అంబాపురంలో మాది ఒకటో తారీఖున ఏడింటికల్లా వరద వచ్చేసింది.
హ్మ్.
మేము పనుకొని నిద్రపోతున్నాం. యాక్చువల్గా మా ఈ రెండు పక్క పక్కన ఇండివిజువల్ హౌస్, మా రెండు పక్క వాళ్ళు పిలుస్తున్నారు పెద్ద పెద్దగా మా అమ్మాయి పేరు పెట్టి.
హ్మ్.
ఏంటా ఈ టైం అంటే మేము ఆదివారం యాక్చువల్గా లేట్గా లెగుస్తాం.
హ్మ్.
పిలుస్తుంటే అరుస్తుంటే ఏంటని చూసేసరికి నేను కాళ్ళు కింద పెట్టేసరికి గిలకల దాకా నీళ్ళు ఉన్నాయి.
హ్మ్.
నేను మా ఆవిడని తిడుతున్నా, మోటార్ ఆపలేదా ఏంటి, మొత్తం నిండిపోయి నీళ్ళు వస్తున్నాయని. మరి మాకు తెలియదు కదా.
హ్మ్.
సరే ఏంటి చూసేసరికి నా బండి మునిగిపోయింది. నా బండి కొంచెం హ్యాండిల్ కనపడుతుంది.
ఆ!
మునిగిపోయిన తర్వాత నేను అటు ఇటు చదువుకున్న లోపల మాకు ఇంట్లోకి మోకాళ్ళ లోతు ఏదో నడుము లోతు నీళ్ళు వచ్చేసినాయండి.
మొత్తం తడిసిపోయినాయన్నా?
పరుపులు, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ మొత్తం పాడైపోయి ఏడు రోజులు కరెంట్ లేక నీళ్ళు లేక ఏడు రోజులు ఆ పాముల మధ్య ఉన్నాను నేను ఇంట్లో.
ఆ! హ్మ్.
ఆ ఫ్యామిలీని ఇంటికి పంపి మా ఆవిడ మా మా అమ్మాయి కూడా కొట్టుకెళ్ళిపోయేవాళ్ళు.
గవర్నమెంట్ ఏం బానే సహాయం చేసింది.
అసలు నాకు వాటర్ ప్యాకెట్ కూడా ఇచ్చిన పైపుల రోడ్డు దగ్గర మరి తీసుకున్నామండి. మాకు అంబాపురం నుంచి అయితే ఎవరు ఏమి ఇవ్వలేదండి.
హ్మ్. మరి మీకోసం బోట్లు గాని ఏం పంపియలేదా?
బోర్డులు పంపించారండి. ఒక్కొక్కరు పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు ఇస్తే నింపుతా అన్నారు. మా ఆవిడను మా అమ్మాయి సాయిబాబు గుడి దగ్గర కొట్టుకెళ్ళిపోయేవాళ్ళే.
ఆ!
ఆ టయానికి పాపం నాకు తెలిసిన వాళ్ళు వచ్చి ఆపారు. లేకపోతే మా ఆవిడ మా అమ్మాయి కొట్టుకెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు నేను ఉండేవాడిని, మరి వెళ్ళిపోయాను, నాకైతే తెలియదు.
హ్మ్. మరి ఇవన్నీ మునిగిపోయినోళ్ళకి, కొట్టుకుపోయినోళ్ళకి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది కదండీ!
ఏం చేయలేదండి. అంటే నేను మరి నేను మాట్లాడితే ఏ రకంగా తీసుకుంటారు? ఇది పార్టీల పరంగా ఇది కాదు.
ఆ! ఓకే.
బుద్ధున్న ఆవిడ ఎవడ ఏ ఎదవైనా ఏ ఎదవైనా సరే ఇది మానవత్వంతో మంచి మనసుతో ఆదుకునే టయాలు ఇవి.
హ్మ్. ఆ! ఆ!
అంతేగాని వాడీడే ఈడీడని చూసి చేసే డబ్బులండి ఇవి.
ఆ!
ఎవడన్నా కొంపముంచుకుంటాడు. ఈ రోజున నాది కొత్త సంసారం అయింది నాది.
ఆ!
మరి ఇంటి గిన్నెలు కూడా మునిగిపోయినాయి. ఇదిగో నా అప్లికేషన్ చూడండి. డబ్బు ఆయన ఇచ్చే ఇరవై ఎనిమిది వేలు కాదు, న్యాయం ఉండాలి కదా.
అ అసలు అంటే ఇంటికొచ్చి ఆన్‌లైన్ చేస్తున్నారన్నారు కానీ చేయలేదా?
ఆన్లైన్ చేశారు, నాది మ్యాపింగ్ అయింది.
ఆ!
ఈ రోజుకి నాకు రూపాయి పల్లా. వెళ్ళి మీరు అకౌంట్లో చెక్ ఏమంటే గవర్నమెంట్ అంటే ఏంటి, నీకు పలానా అకౌంట్లో పడింది, నీకు పలానందుకు రాలా, పలానా చెప్పాల్సిన గవర్నమెంట్ ఉందా లేదండి?
ఉంది. చెప్పలేదా మరలాగా?
ఎవరు చెప్పలే ఏ అకౌంట్లో పడి ఎత్తుకోమన్నాడు. ఇదిగోండి ఎంఆర్ఓ ఆఫీస్
అదేంటి ఇప్పుడు సచివాలయాల్లో లిస్టులు పెట్టారు పడిన వాళ్ళే గాని అట్లా.
మేడం గారు, ఇదిగోండి ఇదిగోండి నా అకౌంట్ నెంబరు మొత్తం లిస్ట్ వచ్చింది.
ఆ! ఆ!
ఈ రోజున నాకు డబ్బులు పడలా.
ఆ! మరేమంటున్నారు మరి మీరిక్కడికొస్తే?
ఏమో ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళా, మేము అంబాపురం ఎంఆర్ ఆఫీస్కి అసలు అప్లికేషన్ తీసుకోవడానికి ఇష్టపడతలేదు వాళ్ళు.
హ్మ్.
మరి పైనుంచి ఏమైనా ఆర్డర్లు వచ్చినామో, జనాల డబ్బులు అబదొబ్బుదాము, వీటితోనే మనం బాగుపడదాం.
హ్మ్. హ్మ్.
నా ఇల్లు ఈరోజు మునిగింది, రేపు ఇంకో ఇల్లు మునిగిద్దిగా మునగదా?
హ్మ్.
మూడు లక్షల మందికి డబ్బులు ఇస్తాక అల్లాడు అల్లాడతారా? మూడు లక్షల మంది డబ్బులు ఇస్తాక అల్లాడతారా?
హ్మ్.
నిజమేనా? అదే కరోనా టైంలో అన్ని లక్షల మంది అన్ని కోట్ల మంది అయితే చచ్చిపోలే కదా.
ఆ!
నా డబ్బులు నా డబ్బులే కదా, నేను సబ్ రూపాయలు ట్యాక్స్ కడుతున్నా, అన్నీ కడుతున్నా, మా డబ్బులు మాకు ఇస్తాకండి. ఇప్పుడు నీ ఇంట్లో పెళ్ళి కాదు కదండి, నేను డబ్బులు ఆశిస్తే తప్పే. ఇది వరదల్లో డబ్బులు సాయం చేసే డబ్బులు. ఈ ఇరవై ఎనిమిది వేలు మాకు దేనికొని పనికొస్తాయండి? పరుపులు, గిన్నెలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లో నాశ మా ఫ్రిడ్జ్లో అలా తిరగబడిపోయినాయండి. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది?
మాట్లాడు.
ఈరోజు నువ్వు రేపు ఇంకోళ్ళు రారండి.
హ్మ్.
కానీ ఒక స్టేజీలో తండ్రి స్థానంలో ఉన్నప్పుడు ఎవరికైనా మంచి చేయాలా చెడు చేయాలా చెప్పండి? ఇది పార్టీ పరంగా చూస్తారండి.
అంటే అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి అంటున్నారు కదండీ సీఎం గారు గూడా.
అసలు ఆయన నిజంగా అంటే నేను మాట్లాడనుకోండి, ఈడు వైసీపీ అంటాడు, లేకపోతే వాడు కమ్యూనిస్ట్ అంటున్నాడు. ఏంటండి ఈ కర్మ మాకు? అంటే నిజాలు మాట్లాడితే పార్టీలు అంటగట్టి డబ్బులు వేయరండి.
ఎవడు ఇప్పుడు చంద్రబాబు అందరికి నచ్చాలని లేదు, జగన్ అందరికి నచ్చాలని లేదు, బాబు మాట్లాడుతున్నాడు ఆయన నచ్చాలని లేదు కదా.
మరి ఇప్పుడు మీరు ఇక్కడ కలెక్టరేట్కి వచ్చారండి, మరి ఎక్కడైనా అప్లికేషన్లు తీసుకుంటున్నారని వచ్చారా?
అసలు నాది నా బండి మీద ఎర్రింగ్తో రాసి ఉందని డిపార్ట్మెంట్ అని కలెక్టర్ ఆఫీసులోకి రానిచ్చారు. ఏది నా బండి మీద రెడ్డింగ్తో రాసి ఉందని ఎవరిని కూడా రాని కూడా అట్లా. మా అంబాపురం ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే నువ్వు అసలు వెళ్ళిపో అంటున్నారా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ప్రజాస్వామ్యమేనా?
ఎక్కడైతే అప్లికేషన్లు తీసుకోవట్లేదు.
అసలు నేను ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి కూడా వచ్చా. నేను కొంచెం అవగాహన ఉన్న మానవుడిని నేను ఎలా చేస్తా, ఏం తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? ఇరవై మాట్లాడండి, ఇరవై ఎనిమిది వేల సమస్య కాదు, నా కొంప మునిగిపోయింది, అది ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు నువ్వు బాగున్నావు, నీ కొంపలు ఎప్పుడైనా మునుగుతాయి కదా. ఇంతమంది నువ్వు
ఇప్పుడు మీరేం డిమాండ్ చేస్తున్నారండి గవర్నమెంట్ని? మీరేం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్?
మా ఎవడైనా సరే మేడం వరదలో మునిగిపోయినాడికి నువ్వా తన మనం చూడకూడదు. మానవత్వంతో బుద్ధున్నోడు ఎవడైనా డబ్బులు వేయాలా వద్దా? వేయాలా వద్దా? నీ ఇంట్లో పెళ్ళా, నీ డబ్బులా? ఏమంటే ఎవడన్నా మునుక్కొని మునిగిందని చెప్పుకుంటాడా అన్నం తినేవాడు ఎవడన్నా చెప్తారా? ఇదిగోండి అప్లికేషన్ ఎందుకు తీసుకోరు నాది?
సరే అండి.
నా అప్లికేషన్ ఎందుకు తీసుకోరు? ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమన్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ ఆఫీస్కి వెళ్తున్నా వెళ్ళమన్నారు.